హలో, అందరూ ఎలా ఉన్నారు? వీడియోని స్టార్ట్ చేసే ముందు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. vijay devarakonda vijay devarakonda ఫస్ట్గా లైఫ్ is beautiful, నువ్విలా, అలానే ఎవడే సుబ్రహ్మణ్యం మూవీతో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా పరిచయమై ఆ తర్వాత పెళ్లి చూపులు, అర్జున్ రెడ్డి, నోటా, అలానే గీతా గోవిందం వంటి మూవీస్తో స్టార్ హీరోగా ఎదిగారు. అయితే రీసెంట్గా అయిన ఫ్యామిలీ స్టార్ మూవీతో మృణాల్ ఠాకూర్తో మన ముందుకి వచ్చేబోతున్నారు. అయితే ఈ మూవీకి సంబంధించి ఆయన తన సోషల్ మీడియాలో my family star అంటూ తన ఫాదర్ని మెన్షన్ చేస్తూ, అలానే ఆయన పడిన స్ట్రగల్స్ని, అలానే ఈరోజు vijay devarakonda ఈ పొజిషన్లో ఉండడానికి ముఖ్య కారణం తన ఫాదర్ అంటూ మెన్షన్ చేస్తూ, అలానే ప్రతి సందర్భంలో కూడా తన వెంటే ఉండి తనను ప్రోత్సహించినందుకు, అలానే తన స్ట్రగుల్స్ని కూడా మెన్షన్ చేస్తూ తన ఫాదర్కి you are my family star, you are my forever family star అంటూ తన ఫాదర్ గురించి చెప్తూ తన సోషల్ మీడియాలో కొన్ని మెమరీస్ని పోస్ట్ చేశారు. ఈ పిక్స్లో మనం vijay devarakonda బ్రదర్ అయిన ఆనంద్ దేవరకొండని కూడా చూసేయొచ్చు. అలానే తన ఫాదర్ని you are my first hero and first strength అంటూ కూడా మెన్షన్ చేశారు. ఫ్యామిలీ స్టార్ మూవీ మంచి సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ మన ఛానల్ తరపు నుంచి ఆల్ the best చెప్పేద్దాం vijay devarakondaకి. సో ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for your love and support.